ఓ మాట చెప్పారు మీరు, తిలక్ వర్మ అని. తన గురించి మాట్లాడడం, తెలుగు అబ్బాయి సూపర్ ఫామ్లో ఉన్నాడు, ఏషియా కప్ ఫైనల్ గెలిపించాడు, టోస్ట్ ఆఫ్ the country, ఎక్కడికి వెళ్ళినా సరే తన గురించే మాట్లాడుతున్నారు, ఏ ఇంటర్వ్యూ చేసినా తనే కనిపిస్తున్నాడు, మంచి కాన్ఫిడెన్స్లో ఉంటాడు కుర్రాడు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో రన్ స్కోర్ చేయడం అగైన్ it's different challenge, అందరికీ అదే ఛాలెంజ్, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తాను తిలక్ నుంచి?
సి, తిలక్ వర్మ కూడా మనం చూసాం ఎట్లాంటి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి ఆడాడో. Is a player who can accelerate, at the same time గేమ్ని అర్థం చేసుకుని నెమ్మదిగా వన్స్ అండ్ టూస్ కూడా తీయగలడు సిచ్యువేషన్ తగ్గట్టు, అట్లా నాకు అనిపిస్తాడు. సో కాబట్టి సి, ఇందాక వేణు అంటున్నట్టు too many changes in batting order, too many experiments, player confidence పోవటం, ఇట్లాంటివన్నీ కూడా చేయకూడదని నేనైతే అనుకుంటాను. తిలక్ వర్మ సౌత్ ఆఫ్రికాలో ఎట్లా ఆడాడు చూసాం. దాని తర్వాత మళ్ళీ తనకి ఆ బ్యాటింగ్ ఆర్డర్లో చేంజెస్ చేయడం చూసాం. అవుట్ స్టాండింగ్ నాక్ ఆడాడు ఆ కండిషన్స్ తగ్గట్టు. సో కాబట్టి he is prepared mentally. తను కూడా చాలా టఫ్, మెంటల్గా చాలా టఫ్ ఉంటాడు. బ్యాటింగ్ ఆర్డర్లో ఫ్లెక్సిబుల్ ఉండాలి అంటాం కానీ కౌశిక్, నాకు తెలిసి అయితే ఒక సెట్ బ్యాటింగ్ ఆర్డర్ ఉంటుంది. మీరు ఒక టైప్ ఆఫ్ బౌలింగ్కి దానికి అలవాటు పడి ఉంటారు. ఓపెనింగ్ న్యూ బాల్, కాసేపు న్యూ బాల్ ఆడాలి, వన్ నెంబర్ 3 వస్తే, దాని తర్వాత స్పిన్నర్స్ వస్తే ఇట్లా ఆడాలని చెప్పి. సో నాకు తెలిసి అట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేయకుండా తిలక్ వర్మకు ఆ కాన్ఫిడెన్స్ ఇస్తూ అలా ముందుకు తీసుకువెళ్ళగలిగితే తప్పకుండా is a match winner. మనం ఆల్రెడీ చూసాం, he has proven a point చేసుకున్నాడు, ప్రూవ్ చేసుకున్నాడు మ్యాచ్ విన్నర్ లాగా. సో ఇక్కడ ఆస్ట్రేలియాలో కూడా నాకు తెలిసి డెఫినెట్గా he is hunger to score runs అనేది కనపడుతుంది. తన ప్రిపరేషన్ మనం చూస్తాం, మనం కూడా మాట్లాడుతూ ఉంటాం ఎట్లాగా ఏంటి అని అంటే, he's very humble and he respects his game. తప్పకుండా ఒక మంచి పర్ఫార్మెన్స్ మన తెలుగు అబ్బాయి నుంచి వచ్చి మళ్ళీ అలానే ఆ సిరీస్ గెలిపించి మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తే తెలుసు కదా మన వాళ్ళు బ్రహ్మరథం పడతారు. అట్లానే will be super happy, మనందరం కూడా చాలా హ్యాపీ ఉంటాం.